Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున మీకు పదో తరగతి అర్హతతో ఇరవై ఒక్క వేల నాలుగు వందల పదమూడు పోస్టులు భర్తీ చేయడానికి ఒక భారీ నోటిఫికేషన్ పోస్టల్ శాఖ విడుదల చేసింది. కేవలం ఈ ఇరవై ఒక్క వేల నాలుగు వందల పదమూడు పోస్టులు పదో తరగతి అర్హతతో మీరు పనిచేస్తున్న ఊర్లో మీకు అందుబాటులో ఉద్యోగం పొందే అవకాశం కలదనమాట. ఈ నోటిఫికేషన్ ఆల్రెడీ విడుదల చేయటం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు మీకు నేను ఇప్పుడు తెలియజేస్తాను. తెలియజేసే ముందు మీకు ఒక విజ్ఞప్తి ఏంటంటే, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా విలువైన సమాచారాన్ని విద్యార్థులకి అందిస్తున్నాము. కావున ఇప్పుడు వరకు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుతున్నాను. అయితే ఈ నోటిఫికేషన్ గురించి తెలుసుకునే ముందు మనకి ఇది ఆల్రెడీ జనవరి రెండు వేల ఇరవై ఐదు సెషన్ నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ ఆధారంగా మనకి భర్తీ చేసే పోస్టులు ఏంటి అంటే మనం చూస్తే కనుక గ్రామీణ డాక్ సేవక్ ఈ పోస్టులు జీడిఎస్ అంటారు. అదే ఆ జీడిఎస్నే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ బీపీఎం అంటారు, లేదా ఏబీపీఎం అంటారు, అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్. ఈ పోస్టులు భర్తీ చేస్తున్నారు. అంటే ఇందులో జీడిఎస్ పోస్టులు, గ్రామీణ డాక్ సేవక్, బీపీఎం పోస్టులు, తర్వాత ఏబీపీఎం లేదా డాక్ సేవక్ ఈ పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఈ మూడు రకాల పోస్టులు అంటే డాక్ సేవక్ అంటే మనకి ఉత్తరాలు ఇచ్చేవాళ్ళు కదా, పోస్ట్ మ్యాన్ అంటాం మనం. అలాగే బ్రాంచ్ మోస్ట్ మాస్టర్ బీపీఎం అంటే పోస్ట్ మాస్టర్, అలాగే assistant branch post master A B P M అంటాం. ఈ మూడు రకాల పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఆన్లైన్ ద్వారా మీరు దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఈ లింక్ ద్వారా మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఈ దరఖాస్తు లింక్ని నేను డిస్క్రిప్షన్లో కింద ఇస్తాను, లేదా మన జ్ఞానలోక వెబ్సైట్లో పూర్తి వివరాలు ఇస్తాను. అక్కడ నుండి కూడా మీరు స్టడీ చేసి దరఖాస్తు చేసుకోవచ్చు. సో తర్వాత మనం ఇక్కడ దరఖాస్తు చేసుకునే సమయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. మనం ఏంటంటే వ్యాలిడ్ మొబైల్ నెంబర్ ఉండాలి మన దగ్గర, అలాగే యాక్టివ్ మెయిల్ ఐడి ఉండాలని ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా చేయాలి. ఒక అభ్యర్థి ఒక అప్లికేషన్ మాత్రం ఓన్లీ have one registration మాత్రమే అవుతుంది అని చెప్పడం జరిగింది. మల్టిపుల్ అప్లికేషన్లు అంటే తప్పు అయిపోయిందని కానీ, డూప్లికేట్ అప్లికేషన్ కానీ, మళ్ళా అప్లికేషన్ పెట్టడం కానీ సాధ్యం కాదు అని ఇక్కడ ఇవ్వటం జరిగింది. మరి మనకి సందేహం వస్తుంది. ఇక ఇంపార్టెంట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం దరఖాస్తు చేసే సమయంలో ఏదైనా తప్పు వచ్చింది అనుకోండి, తప్పు వచ్చినప్పుడు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మనకిచ్చిన షెడ్యూల్లో edit option and correction option కొన్ని డేట్లు మూడు రోజులు ఇవ్వటం జరిగింది. ఆ మూడు రోజుల్లో మనం దరఖాస్తు సమర్పించిన తర్వాత మనం ఏదైతే బై మిస్టేక్ ఏమైనా మన అప్లికేషన్లో మిస్టేక్ ఉన్నాయని మనం గమనించినట్లయితే ఆ ఎడిట్ ఇచ్చిన సమయంలో అప్పుడు కరెక్షన్ చేసుకునే అవకాశం ఉంది. అంతేగాని మనం తప్పు పెట్టామని మరలా డూప్లికేట్ అప్లికేషను అలా మల్టిపుల్ అప్లికేషన్ పెట్టడానికి ప్రయత్నం చేయకూడదు అని క్లియర్గా ఇవ్వటం జరిగింది. అయితే మన దరఖాస్తు చేసే సమయంలో ఒక ఫోటోగ్రాఫ్ అండ్ సిగ్నేచర్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఎలాంటి డాక్యుమెంట్స్ కూడా మనం ఇప్పుడేమీ దరఖాస్తు చేసే సమయంలో సమర్పించాల్సిన అవసరం లేదు. వెరిఫికేషన్ సమయంలో వాళ్ళు అడుగుతారు, అప్పుడు సమర్పించాలని క్లియర్గా నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. సో ఇంపార్టెంట్ ఏ ఏ తేదీల్లో మనం దరఖాస్తు చేసుకోవాలని చూస్తే కనుక పది రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు రిజిస్ట్రేషన్ చేయడానికి అవకాశం ఉన్నది. అలాగే ఎడిట్ అండ్ కరెక్షన్ చెప్పాను కదండి, మనం దరఖాస్తు చేసిన సమయంలో ఏమైనా తప్పులుంటే కనుక ఆ ఎడిట్ లేదా కరెక్షన్ విండో ఓపెన్ అవుతుంది. ఎప్పుడది? ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆ తేదీలో మాత్రమే మనం కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఆ డేట్లో కంపల్సరిగా దరఖాస్తు చేసుకోండి. తర్వాత మనకి పోస్టులు చెప్పాను కదండి, మూడు రకాల పోస్టులు. ఒకటి చెప్పాను, ఫస్ట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ అంటాం మనం, బీపీఎం పోస్ట్ మాస్టర్ జాబ్ అంటాం మనం. దీనిలో ఇది చిన్న బ్రాంచ్ ఉంటుంది ఆ విలేజ్లో. మన గ్రామీణ ప్రాంతాల్లో పోస్ట్ ఆఫీసులు ఉంటాయి కదా, ఆ పోస్ట్ ఆఫీస్కి ఒక బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ బీపీఎం అంటారు వాళ్ళని. దానిలో ఆ బీపీఎం పోస్టుకు సంబంధించిన పోస్ట్ మాస్టర్ జాబ్ ఒకటి, ఇదొకటి. తర్వాత నెక్స్ట్ పోస్ట్ వచ్చేసరికి A B P M, assistant branch post master. ఈయన చేసే పని కూడా పోస్ట్ మాస్టర్ జాబే. మన గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పోస్ట్ ఆఫీస్ ఉంటే కనుక దానికి ఒక బీపీఎం కానీ ఏబీపీఎం కానీ ఉంటారు. అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి పోస్ట్ బట్టి ఉంటారు. ఆ పోస్ట్ ఒకటి. తర్వాత మూడో పోస్ట్కి వచ్చేసరికి డాక్ సేవక్ పోస్ట్. డాక్ సేవక్ పోస్ట్ ఇది ఏంటంటే ఉత్తరాలు ఇచ్చే పోస్ట్ అనమాట. పోస్ట్ మ్యాన్ అంటాం మన పరిభాషలో. ఈ మూడు రకాల పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఈ మూడు రకాల పోస్టులు గవర్నమెంట్ ఉద్యోగాలే, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్. ఇందులో కనుక మనం మెరిట్ ఉంటే కనుక తర్వాత మనకి సీనియారిటీ బట్టి టెస్టులు రాసుకుని ఇంకా మనం ఫర్దర్గా పై పోస్టులకి వెళ్ళే అవకాశాలు, ఛాన్సెస్ అయితే చాలా మెండుగా ఉన్నాయి. కాబట్టి మంచి నోటిఫికేషను, చాలా ఈ భారీ మొత్తంలో ఉన్న నోటిఫికేషను. టెన్త్ క్లాస్ ఆధారంగా ఎలాంటి రాత పరీక్ష లేదు. మనకి టెన్త్ క్లాస్లో వచ్చిన మార్కుల ఆధారంగా మనకి అభ్యర్థుల్ని ఎంపిక చేస్తారు. కాబట్టి చాలామందికి మిత్రులకి తెలియక వారికి ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమాచారాన్ని వాళ్ళకి తెలియజేయండి. తర్వాత ఇంకా విషయానికి వచ్చేసరికి మనకి ఇంకా జీతం ఏంటి పరిస్థితి అనేది ఇక్కడ ఇవ్వటం జరిగింది. వీళ్ళకి బీపీఎంకి వచ్చేసరికి పన్నెండు వేల నుండి ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఎనభై వరకు జీతం ఉంటుంది. తర్వాత ఏబీపీఎం అంటే చెప్పాను, అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ లేదా డాక్ సేవక్, వీళ్ళిద్దరికీ కలిపి జీతం వచ్చేసరికి పదివేల నుండి ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు అని ఇవ్వటం జరిగింది. ఈ విధంగా గ్రామీణ ప్రాంతంలో చాలా నాలుగు నుండి ఆరు గంటల్లోపు పని ఉండే పోస్టులు ఇవి. మన ఇంటి దగ్గర నుండి వెళ్ళటానికి అనుకూలంగా ఉన్న పోస్టులు కాబట్టి చాలా మనకి మన ప్రాంతంలో ఉంటాం కాబట్టి మంచిగా దరఖాస్తు చేసుకోవడానికి చా లేదా ఉద్యోగం రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ట్రై చేయండి. ఇక ఏజ్ విషయానికి వచ్చేసరికి ఎంత వయసు ఉన్న వాళ్ళు ఈ పోస్టులకు దరఖాస్తు చేయాలి. మనం కనీసం పోస్టుకి దరఖాస్తు చేయాలంటే మినిమం పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉండాల్సిందే. మ్యాక్సిమం వచ్చేసరికి నలభై ఐదు సంవత్సరాల వయసు ఉండాలి. మరి రిజర్వేషన్ ఆధారంగా ఏమైనా రిలాక్సేషన్స్ ఉన్నాయా అంటే ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఏమేమి ఉన్నాయో చూడండి. షెడ్యూల్ క్యాస్ట్ వారికి ఐదు సంవత్సరాల రిలాక్సేషను, అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ వారికి మూడు సంవత్సరాల రిలాక్సేషను, ఈడబ్ల్యూఎస్ వారికి నో రిలాక్సేషను, అలాగే పీడబ్ల్యూడి వారికి పది సంవత్సరాలు, అలాగే పీడబ్ల్యూ ప్లస్ బీసీ వారికి పదమూడు సంవత్సరాలు, అలాగే పీడబ్ల్యూడిలో ఎస్సీ ఎస్టీ వారికి పదిహేను సంవత్సరాలు ఏజీ రిలాక్సేషను ఉంది. దాని ఆధారంగా దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఏ అర్హతలు ఉండాలి చూడండి. ఇక్కడ కనీసం టెన్త్ స్టాండర్డ్ పదో తరగతి పాస్ అయి ఉండాలి అని ఇవ్వటం జరిగింది. సో ఎవరైతే పదో తరగతి పూర్తయిందో వాళ్ళందరూ కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు దరఖాస్తు చేసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. తర్వాత ఇక ఇంకా అదర్ క్వాలిఫికేషన్స్ ఏమున్నాయి? నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్, నామినల్గా చిన్న నాలెడ్జ్ కంప్యూటర్లో సింపుల్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. అలాగే నాలెడ్జ్ ఆఫ్ సైక్లింగ్, సైకిల్ తొక్కటం, సహజంగా సైకిల్ తొక్కటం రాని వాళ్ళు ఎవరో ఉండరు ఇప్పుడు. అలాగే యాడిక్వేట్ మీన్స్ ఆఫ్ లైవ్లీహుడ్, అక్కడ మనకి దానికి సంబంధించిన ఇవన్నీ చిన్న చిన్నవి కాబట్టి ఇవన్నీ మనం చేయటానికి అవకాశం ఉంది. అలాగే రిజర్వేషన్ కూడా వర్తిస్తుంది. ఈ రిజర్వేషన్ ఆధారంగా S C, S T, O B C, P W D, E W S వారికి రిజర్వేషన్ ఉన్నాయి కాబట్టి రిజర్వేషన్లు కూడా వర్తిస్తాయి ఈ ఉద్యోగాలకి. అలాగే సర్టిఫికెట్స్, ఫార్మేట్స్ అవన్నీ మనం ఇప్పుడైతే అప్లై చేసే సమయంలో అవసరం లేదు కాబట్టి మనం దాని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది కూడా ఇంపార్టెంట్. చెప్పాను కదండి, Indian post online G O V dot in website ద్వారా మాత్రమే మనం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. నేను దరఖాస్తులను కింద ఇచ్చాను, అక్కడ నుండి మీరు దరఖాస్తు చేసుకోండి. తర్వాత సెలెక్టెడ్ సెలక్షన్ క్రైటీరియా ఎలా సెలెక్ట్ చేస్తారు, అలాగే మెరిట్ లిస్టు ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అంటే మనకి ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే కొంతమందికి ఏమో మార్కులు ఉన్నవి, కొంతమందికి ఏమో గ్రేడింగ్స్ ఉన్నాయి. ఈ మార్కుల్ని గ్రేడింగ్స్ని ఈక్వల్గా ఒక నార్మలైజేషన్ చేసి వారు ఫోర్ డిసిమల్స్ వరకు, నాలుగు స్థానాలు డిసిమల్ వరకు చేసి మెరిట్ లిస్ట్ తయారు చేస్తారు. ఆ మెరిట్ లిస్టు కూడా చూడండి, గ్రేడ్ వైజు ఏ గ్రేడ్కి ఏ పాయింట్స్, ఏ వన్ గ్రేడ్ వస్తే గ్రేడ్ పాయింట్లు పది వచ్చిన వాళ్ళకి ఎంత అనేది, అలాగే ఏ టూ గ్రేడు ఎంత ఇస్తామనేది కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వటం జరిగింది. ఈ విధంగా మీరు ఈ మంచి పోస్టులు కాబట్టి దరఖాస్తు చేసుకోండి. అలాగే దీనికి సంబంధించిన ఏమైనా గనక మనకి ఇంకా సందేహాలు ఏమైనా ఉంటే గనక నాకు కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching this video.